ఫ్రెండ్స్, మరి part 2 video. 3 నెలలు 4 నెలలు గొర్రెపోటేళ్ళు ఇవి, చిన్న సైజులు అనమాట. ఫ్రెండ్స్, మరి ఈ వారం రేట్లు ఏ విధంగా ఉన్నాయో అడుగుదాము. ఇక్కడంతా సుమారు 50 పిల్లలు గొర్రెపోటేళ్ళు చిన్న చిన్న సైజు 50, 40, 60. కర్నూలు జిల్లా ప్రతి ఆదివారం జరిగే ఎమ్మిగనూరు ఆదివారం సంత అనమాట. మరి ఇక్కడ ప్రతి సంవత్సరం అలాగే సారీ ప్రతి ఆదివారం జరుగుతాయి ఫ్రెండ్స్. మరి ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయో అడుగుదాం నేరుగా. రైతులు, వ్యాపారస్తులు, కొనుగోలుదారులు వాళ్ళ మాటలు విందాం రండి. చూసుకోవచ్చు. ఎట్టున్న జతను?
13,000 జత, 6.5 కోటి.
6.5కు ఒకటి, 13,500 జత చెప్తున్నారు ఫ్రెండ్స్.
జత 13,500 జత.
రేపు ధర అనుకోవాలా?
రైతుల వాళ్ళ మాటలు.
చాలా వీడియో తీసి
ఎంత వస్తే ఇస్తారు లాస్ట్ జత?
జత 12.5 లాస్ట్ ఇస్తాం.
12,500 వస్తే కూడా ఇస్తారంట. కాంటాక్ట్ చేద్దాం. ఏ ఊరన్నా మీది?
6 ఎకరాలు.
ఆరేకల్లా. మీ నెంబర్ చెప్తారా? మీ నెంబర్ చెప్పనా?
99 89 81 4005.
99 89 81
5.
4005. ఏం పేరునా?
వీరారెడ్డి.
వీరారెడ్డి, ఆరేకల్. ఏ ఊరు మండలం వస్తుందన్నా?
అదే
ఆదోని మండలం. రైట్. మీరు ఎట్లా పెట్టారమ్మా? ఎట్లా పెట్టారు జత?
7,600 ఒకటి.
7,600 ఒకటి జత.
జత 15,000.
జత 15,000. మీది ఏ ఊరు? ఆరేకలేనా?
6 ఎకరాలు.
రైట్ ఫ్రెండ్స్, 7,500 ఒకటి అంటున్నారు. జత 15 వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. నెంబర్ ఉందా? నెంబర్ చెప్పు.
91 777 33 853.
91 777 33 853. Right friends, మరి ఈ వారం ఏమేమి తెచ్చినా అన్న అడుగుదాము. ఏమేమి తెచ్చావు స్వామి ఈ వారము? ఏమేమి రేటు పెట్టినావు?
8.5, 7.5.
8.5, 7.5. రైట్. ఎంత వస్తే ఇస్తావు?
7.5 లాస్ట్.
7.5 వస్తే ఇస్తాడు చూడండి ఫ్రెండ్స్. కాంటాక్ట్ చేయండి. ఎమ్మిగనూరు వెంకటాపురం.
ఏమి ఇచ్చినేం లేదు ఇంకా అట్లే.
ఏనా ఈ వారం ఎన్ని తెస్తావు? ఎన్ని పిల్లలు తెస్తావు? ఎన్ని బాయా ఈ వారం? ఎన్ని బాయా? ఎన్ని ఉన్నాయి అన్నా?
ఏమో మేము ఏ వారము సొంత మడక పడిపోయింది కన్నగా.
ఈ వారం లేదంట అన్నకి పెద్దగా.
ఏం లేదు.
ఏం రేటు ఎట్లా పెట్టినా?
రేటు 7.5 కూడా పెట్టినామన్నా.
7.5 పెట్టినా ఫ్రెండ్స్. 7.5 పెట్టినాడంట. ఒకటి 7.5.
పెట్టినాం కానీ కొనడం లేదు.
ఇంకా ఏం రాలేదు.
7,200 300 కొంటున్నారు అంతే.
అట్లా రేట్ అటు ఇటుగానే మాట్లాడుకోవచ్చు అన్నది. కాంటాక్ట్ నెంబర్ చెప్పనా?
6301
6301
63 7709.
63 770. ఏం పేరునా?
తిమ్మన్న.
తిమ్మన్న. ఏ సెంటరా? ఏ సెంటర్ తిమ్మన్న గారివి.
తిమ్మన్న.
ఫ్రెండ్స్, ప్రతి ఆదివారం ఎమ్మిగనూరు అయితేనేమి చుట్టుపక్కల అన్ని మండలాలు గ్రామాలు కూడా వ్యాపారం కొనుగోలు చేయొచ్చు. సంత ఫుల్ సరుకు కొనుగోలు చేసే వాళ్ళు ఎవరనుకుంటే కాంటాక్ట్ చేయండి అన్నని.
కుల్లాస సరుకు అని చెప్పు రాని.
ఎంత పెట్టినా జత? 6500 కోట, 6500 కోట. ఎవరునా? కడవెల్ల. 6600. ఫ్రెండ్స్, ఈ ఆదివారం కొద్ది సేల్స్ తక్కువే ఉంది. ఈ ఆదివారం తక్కువే ఉందన్నమాట. ఎట్ట పోయినా జత? జత ఎట్లా చెప్పినానా? జత ఎట్లా చెప్పినానా?
అన్న, జత 12,000 చెప్తున్నాను.
ఆ?
జత 12,000 చెప్తున్నాను.
జత 13,000 అంట ఫ్రెండ్స్.
6.5 పని చెప్తున్నాను.
ఎవరునా?
ఏ సెంటర్ గోయన్ల కదా.
ఏ సెంటర్ అన్నది, ఏ సెంటర్ అంటే చూడండి ఫ్రెండ్స్. ఎన్ని తెచ్చినవి, ఎన్ని పోయినాయి?
200 తెచ్చింది మనం, 90 పోయినాయి.
290 పోయినాయంట. అన్నది అదృష్టం, ఈరోజు బాగానే పోయినట్లున్నాయి. ఓకే ఫ్రెండ్స్, కాంటాక్ట్ చేయండి. ఏం పేరా?
సోమన్న, జి సోమన్న.
సోమన్న, రైట్.